ఈరోజు సమాజం ఉద్దేశించి చాలా తర్వాత లైవ్‌లోకి రావడం జరిగింది. కళ్ళ ముందు జరుగుతున్నటువంటి అకృత్యాలు, ధర్మము పూర్తిగా అడుగంటిపోయింది. తెలంగాణ, ఆంధ్రలో రెడ్డిసు, కమ్మాసు, యాసు, కాపులు, ఆర్యవైశ్య, విశ్వబ్రాహ్మణులు, నాయి బ్రాహ్మణులు, మున్నూరు కాపులు అందరూ కూడా చాలామంది కూడా సనాతన ధర్మాన్ని వదిలేసి డబ్బు కోసము కక్కుర్తిపడి ఎడారి అంటే ఎడారి అంటే బ్రిటిష్ వాళ్ళు ఏదైతే ఈ దేశానికి వచ్చి పరిపాలించి మత మార్పిడి చేసుకుంటూ వెళ్ళిపోయారు బ్రిటిష్ వాళ్ళు. అలాంటి వారికి ఎడారి మతాలకి, బ్రెడ్ ముక్కలకి డబ్బుకు ఆశపడి సొంత తల్లి లాంటి కన్న తల్లి లాంటి ధర్మాన్ని డబ్బుల కోసం ఎంతటికైనా దిగజారిపోతారనేది బాగా అర్థమవుతా ఉంది. ఈరోజు నేను చాలా వరకు ఈ మధ్యకాలంలో చాలా గ్రామాలు తిరిగి ఉన్నాను. చాలా ప్రాంతాలు తిరిగి ఉన్నాను. ఒంగోలు, రాజమండ్రి, విజయవాడ, రాయలసీమ దాదాపుగా చాలా వరకు తిరిగి ఉన్నా. ఎక్కడ పెట్టినా కూడా ఎక్కువ శాతము అగ్రవర్ణాలే కన్వర్ట్ అయిపోయి దశంభాగాలు వసూలు చేస్తూ ఈరోజు దేవీ దేవతలను దూషణ చేస్తూ ఈరోజు సనాతన ధర్మాన్ని అణచివేస్తూ ఫారెన్ అంటే ఏదైతే ఈ బ్రిటిష్ వాళ్ళు డబ్బుల కోసం ఆశపడి డబ్బుల కోసం ఎంతటికైనా దిగజారుతారనేది ఈరోజు స్పష్టంగా అర్థమైపోయింది. మొన్న ప్రవీణ్ పాస్టరు అతను కాపు కులస్తుడు. అదేవిధంగా ఎంతోమంది పాస్టర్లు మొత్తం కూడా అధిక శాతం అంతా కమ్మాసు, రెడ్డిసు, కాపులు అంటే బల్యసు. అదేవిధంగా చాలా మంది కూడా కన్వర్ట్ అయిపోయారు, బ్రాహ్మణులు కూడా. ఈరోజు సనాతన హిందూ ధర్మాన్ని చాలా ఘోరంగా, దారుణంగా అవమానిస్తూ, ఇప్పుడు రాయిని పూజిస్తే సైతాను భూతాలు అనడం ఏంది? చెట్లు పూజిస్తే సైతాను భూతాలు అనడం ఏంది? రాయి అంటే భూదేవి తల్లే కదా, పంచభూతమే కదా. చెట్టు, గాలి అంటే పంచభూతాలని భగవంతుడు ఉన్నాడని నమ్మకంతో పూజిస్తున్నా కూడా ఈరోజు చాలా బాధాకరం ఉంది. అందరికంటే ముందుగా పుట్టింది మానవ జన్మ, అందరికంటే ముందుగా పుట్టింది గోమాత. క్షీరల శాఖలో పుట్టింది గోమాత. మానవుడికి ఆకలి అందించడానికి, మానవుడికి దాహార్తిని తీర్చడానికి మొట్టమొదటిగా పుట్టింది గోమాత. అలాంటివి గోమాత ప్రకృతిని నాశనం చేసుకుంటూ ఈరోజు నా కులము, నా మతమని కొట్టుకొని సస్తూ ఉన్నాం. ఆత్మకి కులము, మతం ఉంటే ఈ భూమి మీద మానవుడు ఒక్కడు బతకడు. ఏదైతే జగద్గురు వీరగురుడు వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పిన కాలజ్ఞానం ప్రకారంగా కలియుగం 5000 పిమ్మట కులాలు, మతాలు కొట్టుకొని సచ్చేను, వాయువరసలు లేకుండా ప్రవర్తించేను.
అత్యాస, దురాశ, దుఃఖాన్ని చేటు ఆశకు హద్దులు లేకుండా ప్రవర్తించిన ఈరోజు ఎక్కడ కూడా నటించే భక్తి, మెప్పించే భక్తి, నిస్వార్థమైన భక్తి, నిస్వార్థమైన భక్తి ఎక్కడ లేదు. మొత్తం రౌడీయిజము, రాజకీయ నాయకులే, రాజులే ధర్మము స్వధర్మాన్ని వదిలేసి పక్కదారికి మళ్ళుతూ ధర్మాన్ని నాశనం చేస్తూ ఈరోజు సనాతన ధర్మాన్ని ఈరోజు భ్రష్టు పట్టిస్తున్నారు. లక్షల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సనాతన ధర్మాన్ని ఈరోజు ఓట్ల కోసము సొంత స్వధర్మాన్ని కూడా తాకట్టు పెడుతున్నారు. ఈ భారతదేశంలో, హిందూ దేశంలో పుట్టి, ఈ కర్మభూమిలో పుట్టి ఈరోజు హిందువులు హిందువులుగా చీలికలు తెస్తూ కొంతమంది దుష్ట శక్తులు, రాజకీయ నాయకులు, రాబందులు, రాక్షసులు ఈరోజు ఓట్ల కోసం కక్కుర్తిపడుతున్నారు. ఇప్పుడు మా నాయన పేరు కుంకు సుబ్బరాయుడు. ఈ యొక్క కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము లక్షల సంవత్సరాల నుంచి ధర్మ మార్గంలో నడుస్తుంటారు. మా తాతల ముత్తాతల నుంచి వచ్చిన సనాతన ధర్మం. నేను మా నాయనకి పుట్టా, బ్రిటిష్ వాడికి పుట్టే నేను బ్రిటిష్ వాడికి నేను పుట్టలా, మా నాయనకే పుట్టా. ఇక్కడ భారతదేశంలో ఉన్నటువంటి నా ఏదైతే కట్టుబట్టలు ధర్మం ఉందో ఆ మార్గంలో నడిచా.